హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎదురు చూస్తున్న ఏపీ ప్రజలకు మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఒక ముఖ్యమైన అప్డేట్ తీసుకురావడం జరిగింది. మే ఏడు నుంచి ఏపీలో కొత్త రేషన్ కార్డుల కోసం దరఖాస్తులు స్వీకరిస్తామని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు. కొత్త రేషన్ కార్డులు, ration card విభజన, కొత్త సభ్యుల చేరిక, అడ్రస్ మార్పులకు అవకాశం కల్పిస్తున్నట్లు చెప్పారు. క్యూఆర్ కోడ్తో కూడిన స్మార్ట్ రేషన్ కార్డులను జారీ చేస్తామని, దీని ద్వారా రేషన్ వివరాలు తెలుసుకోవచ్చని మంత్రి చెప్పారు. దేశంలో ఎక్కడైనా రేషన్ తీసుకునే వెసులుబాటు ఉంటుందని నాదెండ్ల మనోహర్ గారు పేర్కొన్నారు. మరోవైపు ఇప్పటికే రేషన్ కార్డుల మార్పుల కోసం మూడు పాయింట్ రెండు ఎనిమిది లక్షల దరఖాస్తులు వచ్చాయని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు. కొత్త రేషన్ కార్డుల కోసం నెల రోజుల పాటు దరఖాస్తులు స్వీకరిస్తారని నాదెండ్ల మనోహర్ గారు అయితే వివరించారు. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా మే నెల పన్నెండు నుంచి దరఖాస్తులు స్వీకరిస్తామని వెల్లడించారు. గ్రామ వార్డు సచివాలయాల్లో వివరాలు తెలుసుకోవచ్చని వివరించారు. జూన్ నుంచి స్మార్ట్ కార్డులు జారీ చేస్తామని తెలిపారు. దేశంలో ఎక్కడైనా ration card తీసుకునేలా ఈ కార్డు వెసులుబాటు కల్పిస్తుందని తెలిపారు. ఇక ఈకేవైసీ కారణంగానే కొత్త రేషన్ కార్డుల జారీలో ఆలస్యం జరిగిందని మంత్రి నాదెండ్ల మనోహర్ గారైతే వివరించారు. ప్రస్తుతం తొంభై ఐదు శాతం మంది ఈకేవైసీ పూర్తి చేశారని తెలిపారు. మరోవైపు అధికారిక లెక్కల ప్రకారం ఏపీలో సుమారుగా ఒకటి పాయింట్ ఐదు జీరో లక్షల మందికి కొత్త రేషన్ కార్డులు జారీ చేయాల్సి ఉంటుందని అంచనా వేశారు. మరోవైపు క్యూఆర్ కోడ్తో స్మార్ట్ రేషన్ కార్డులను ఏపీ ప్రభుత్వం జారీ చేయనున్నది. నాలుగు పాయింట్ రెండు నాలుగు కోట్ల మందికి స్మార్ట్ రేషన్ కార్డులను జారీ చేస్తున్నారు. జూన్ నుంచి ఈ స్మార్ట్ రేషన్ కార్డులు అందిస్తారు. ఈ స్మార్ట్ రేషన్ కార్డులపై కుటుంబ సభ్యుల పేర్లు అన్నీ కనిపించేలా ముద్రిస్తారు. అలాగే ఈ కార్డుపై ఉన్న క్యూఆర్ కోడ్ స్కాన్ చేస్తే గత ఆరు నెలలుగా తీసుకున్న రేషన్ వివరాలు కనిపిస్తాయి. అలాగే దేశంలో ఎక్కడైనా రేషన్ సరుకులు తీసుకునేలా ఈ స్మార్ట్ ration card ఉపయోగపడుతుంది. ఇక ఈకేవైసీ పూర్తయిన కొత్తగా స్మార్ట్ రేషన్ కార్డుల కోసం దరఖాస్తు చేయాల్సిన అవసరం లేదని మంత్రి నాదెండ్ల మనోహర్ గారు తెలిపారు.
రేషన్ కార్డులు, splitting of the card, member addition, అడ్రస్లో మార్పులు, అదేవిధంగా ఎవరైనా మరణిస్తే వాళ్ళ పేర్లు తొలగించే విధంగా, ఎవరైనా సరెండర్ చేయదలుచుకుంటే తప్పకుండా వాళ్ళకు కూడా ఇది ఒక అవకాశం. ఈ క్యూఆర్ కోడ్ వలన స్కాన్ చేయగానే గత ఆరు నెలల నుంచి మీరు ఎక్కడ రేషన్ తీసుకున్నారు, ఎంతవరకు తీసుకున్నారు, ఏ ఫేర్ ప్రైస్ షాప్లో మీరు తీసుకున్నారు, ఈ వివరాలన్నీ కూడా మా దగ్గర ఉంటాయి. ఆ మార్చుకున్న వివరాలన్నీ కూడా ఇమీడియట్గా ఆటోమేటిక్ అప్డేషన్ మా రికార్డ్స్లో సిస్టంలో ఇమీడియట్గా జమ అవుతాయి. తొంభై ఐదు శాతం ఈ కేవైసీ అయిపోయింది. ఆ ఐదు శాతంలో కూడా మాకు వచ్చిన లెక్క ఆరు లక్షల డెబ్బై ఐదు వేల మందికి ఈ కేవైసీ అవసరం లేదు, ఎందుకంటే ఐదు సంవత్సరాలు లోబడి ఉన్నారు, ఎనభై సంవత్సరాలు దాటిన వారు ఉన్నారు. ఇంకెవరైనా ఉంటే వాళ్ళకి ఈ సర్వీసెస్ ఎక్స్టెండ్ చేస్తున్నాం. మీరు ఈ సర్వీసెస్ని ఉపయోగించుకుని ఆ మార్పులు చేయండి. మీ కార్డులో ఉన్న డీటెయిల్స్ కూడా ఒకసారి మళ్ళీ మీరు చెక్ చేసుకోండి, ఎందుకంటే మేము ప్రింట్అవుట్ చేసినాక మళ్ళీ మేము పంపించలేము కదా. వన్స్ అండ్ ఫర్ ఆల్ ఉపయోగించుకోవడానికి కార్డుని మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మేము జూన్ మాసంలో రాష్ట్ర వ్యాప్తంగా వీళ్ళందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేస్తాం.
ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి యూస్ఫుల్ వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయగలరు. Thank you.